స్వచ్ఛమైన రాజకీయాలకు స్ఫూర్తి ప్రదాత దివంగత మాజీ ముఖ్యమంత్రి నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు అని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కొనియాడారు. ఇరవై ఎనిమిదవ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గురువారం వినుకొండ నియోజకవర్గంలోని టీడీపీ శ్రేణులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. స్థానిక నరసరావుపేట రోడ్లోని గంగినేని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ వర్ధంతి సభకు జీవి ఆంజనేయులు, మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి, రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు ముస్తాక్ అహ్మద్, వినుకొండ నియోజకవర్గ పరిశీలకులు మానుకొండ శివప్రసాద్, టీడీపీ క్రమశిక్షణ పరిశీలకులు గుట్టుపల్లి నాగేశ్వరరావులు ముఖ్య అతిథిగా పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా రెండు వందల పదహారు మంది యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు ముస్తాక్ అహ్మద్, జాతీయ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ సభ్యులు గుట్టుపల్లి నాగేశ్వరరావు, వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు మానుకొండ శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అలానే జిల్లా కార్యదర్శి నిశంకర్ శ్రీనివాసరావు అహ్మద్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలానే జనసేన పార్టీ స్వాగతం, సుస్వాగతం, స్వాగతం.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పోయింది రాష్ట్రంలో. దొంగల పాలన, దోపిడీ పాలన వచ్చింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని తప్పుడు కేసులు పెట్టి వేధింపులు చేస్తూ ఉంది. వీళ్ళని అవినీతిని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు, వీళ్ళ చేతగానితనాన్ని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు, ఆ ప్రజా సమస్యల గురించి అడిగితే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు. ఈ విధంగా తప్పుడు కేసులు, వేధింపులతో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలు సమాధి కడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు బ్రాందీ విస్కీల్లో వేల కోట్లు దోచుకున్నారు. ఇసుక, మద్యం, అలాగే బియ్యం, రేషన్ షాప్ బియ్యాన్ని ఈరోజు బియ్యం రాకెట్లు చేస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి మంత్రులు, ఎం వైసీపీ ఎమ్మెల్యేల దాకా ఎక్కడ చూసిన అవినీతి, దోపిడీ, లక్షల కోట్ల నిధులు అవినీతి సంపాదనతో జగన్మోహన్ రెడ్డి జేబులు నిండినాయి. కానీ పేదవాడికి ఏమీ న్యాయం జరగలేదు ఈ రాష్ట్రంలో.
అందుకే ఈరోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు, ఆనాడు ఆరున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చిన చంద్రబాబు గారు మళ్ళీ రావాలి. జాబ్ క్యాలెండర్ అని అమలు చేయలేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యువతని మోసం చేసింది. యువతని మోసం చేసిన ప్రభుత్వం మాకొద్దు. ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే చంద్రబాబు గారు మళ్ళీ కావాలని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. జనసేన.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి ఏకఛత్రాధిపత్యంగా, ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీగా ఉంది. అలాంటి సందర్భంలో ఆరు నెలలకు ఒక ముఖ్యమంత్రిని మారుస్తూ, ముఖ్యమంత్రుల్ని అవమానపరుస్తూ ప్రజలకే అనేక ఇబ్బందులు కలుగుతున్న సందర్భంలో మరి తెలుగు జాతి వెలుగు, మనందరి అభిమాన నాయకుడు, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడాలి అని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు ఒక సునామీ లాగా, ఒక ప్రవాహం లాగా ఈ రాష్ట్రాన్ని తొమ్మిది నెలల్లో చుట్టుముట్టి అధికారాన్ని అధికార పీఠాన్ని కైవసం చేసుకున్న మరి వ్యక్తి మన అందరి అభిమాన నాయకుడు, గౌరవనీయులు పెద్దలు నందమూరి తారక రామారావు. ఈ రోజు వారు మన మధ్య లేకపోయినప్పటికీ వారి ఆశలు.